ఇతను ఎంత బరువు మోస్తున్నాడు?
ఎప్పటి నుంచి మోస్తున్నావు ఇలాగా?
అలాగంటే మొత్తం ఒక 6 నెలలు బట్టి పోతున్నాను. 6 నెలలు బట్టి పోతున్నాను.
ఇప్పుడు కొత్తగా స్టార్ట్ చేసాం మళ్ళీ.
కొత్తగా స్టార్ట్ చేశాను.
ఇంతకుముందు?
కొత్తగా స్టార్ట్ చేశాను.
ఇంతకుముందు?
ఇంతకుముందు మూడు పిల్లలు పెళ్లి చేసిన తర్వాత పోయినా. పిల్లలు పెళ్లి చేసి.
ఇప్పుడు ఎంత వస్తాయి కట్టలు?
ఈ కట్ట 400.
400 వస్తాయి. ఆహా. మరి ఈ 400 వస్తే నీకు సరిపోతుందా?
మరి సరిపోతుంది, సరిపోతుంది మరి.
అప్పుడు ఎంత వచ్చి పూర్వం ఎంత వచ్చి?
ఒక 100 రూపాయలు పోతుంది.
ఓకే, మరి ఇదేంటి మరి ఇలాంటి పేదవాళ్ళు ఇంకా పొలాలు మోసి తన పొట్ట గడుపుకుంటే వాళ్ళు చాలా మంది ఉన్నారండి.
ఓ కొడుకు కూడా ఒక రూపాయి ఎరగను. కూతురు కూడా ఒక రూపాయి ఎరగను.
ఓకే. ఓకేనండి, మరి ఇలా కష్టాలు పడి ఇతను తన జీవనాధారం కోసం ఇంకా కట్టెలు అమ్ముకుని ఇలా బతుకుతున్నాడు. కాసులు రావు అని అతను చిన్నప్పటి నుంచి నేను ఇదే వృత్తిని ధర్మాన్ని పాటించూ కూడా నాకు కడుపుకి నిండా తిండి లేదనేసి బాధపడుతూ ఇతను ఎంతో ఆవేదన చెందుతున్నాడు. Okay, Nani village cults నుంచి అండి.
మరి ఇతను కష్టపడే విధానాన్ని చూసి మీకు ఏమనిపిస్తుంది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్.
100 రూపాయలు తీసుకో. ఓకే అండి మరి.